హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈ రోజు అయితే అందరికీ ఉపయోగపడే పదమూడు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. టిప్స్ అయితే చాలా యూజ్ఫుల్ గా ఉంటాయండి, మన రియల్ లైఫ్ లో చాలా బాగా ఉపయోగపడతాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అని ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది, అలాగే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దామా. ఫస్ట్ అయితే ఒక బంగాళాదుంపనైతే తీసుకోండి. దీన్ని ఇలా హాఫ్ గా కట్ చేయండి. కట్ చేసేసి చాక్ తోటి ఇలా బాగా గుచ్చండి. ఇలా గుచ్చేసినామనుకోండి హోల్స్ మాదిరి పడతాయన్నమాట మనకి. ఎందుకు అంటే దీంట్లో నుంచి రసం బయటికి రావడానికి ఇలా బాగా గుచ్చాలన్నమాట. చూడండి, ఇలా ఇలా ప్రెస్ చేస్తే దాంట్లో నుంచి బంగాళాదుంప రసం అయితే బయటికి రావాలి. ఇలా బాగా గుచ్చండి. ఇలా గుచ్చినామంటే మనకి హోల్స్ మాదిరి పడతాయి. అవి హోల్స్ ఎలా పడతాయి అనేది కూడా మీకు తర్వాత కనిపిస్తుంది. తర్వాత దీనిపైన హనీ అయితే వేయండి, వన్ టేబుల్ స్పూన్ దాకా. అలాగే హనీ వేసిన తర్వాత కొద్దిగా పసుపును కూడా వేయండి. పసుపును వేసిన తర్వాత పంచదార కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పంచదారను వేసేసేయండి. ఇవన్నీ ఒకసారి చేత్తో కలిపేసేసేయండి. కలిపేసేసి దీన్ని మన ఫేస్ కనుక అప్లై చేసామనుకోండి, ఇలా అప్లై చేసామంటే దాంట్లో నుంచి వచ్చే రసం వల్ల మనకి మొహం పైన ఉండే మంగు మచ్చలు ఉంటాయి కదా, పిగ్మెంటేషన్, అది మొత్తం పోతుంది. అలాగే మనకి పింపుల్స్ వచ్చినప్పుడు నల్లగా మచ్చ ఏర్పడి ఉంటుంది కదా, ఆ మచ్చలు కూడా పోతాయి. ఎక్కడైనా నలుపు ఉన్నా పోతుంది. అలాగే మనకి ఫేస్ అంతా అంటే పొడిబారిపోయినట్టుగా, అలాగే మనకి ఫేస్ అంతా ట్యాన్ వచ్చినట్టుగా ఉంటుంది కదా, అలా వచ్చినప్పుడు కూడా ఇది కనుక అప్లై చేసామనుకోండి ఫేస్ అంతా నీట్ గా చాలా క్లియర్ గా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే రసం అనేది వస్తుంది. మళ్ళీ ఒకసారి చూడండి. చూడండి, ఇలా మనం చాక్తో గుచ్చినప్పుడు హోల్స్ పడినాయి కదా, అలా ఇప్పుడైతే బాగా కనిపిస్తుంది చూడండి. ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే దాంట్లో నుంచి రసం వస్తుంది. ఈ రసము మనకి ఫేస్ కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ముఖ్యంగా మంగు మచ్చలు ఉన్న వాళ్ళు దీన్ని కనుక వీక్లీలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ కనుక అప్లై చేస్తూ ఉన్నారంటే, ఇలా కొన్ని రోజులు చేశారనుకోండి, మంగు మచ్చలు అనేది అస్సలు లేకుండా పోతాయి. ఎంత మంగు మచ్చలు పెద్దగా ఉన్నా సరే ఇలా రోజు చేసి చూడండి. కనీసం అంటే వీక్లీలో ఒక ఫోర్ టైమ్స్ అన్న చెయ్యండి. ఇంకా ఎటువంటి క్రీములు అస్సలు వాడాల్సిన పనే ఉండదండి. చాలా బాగా అయితే నీట్గా వస్తుంది ఫేస్ అయితే. చూడండి, దీనికి దీనికి బాగా గమనించండి తేడాను. ఇదైతే ఎంత బాగా గ్లోగా ఉందో చూడండి. చేతి పైన ఉండే మురికి అంతా పోతుంది. మన ఫేస్ కానీ చేతులు కానీ చాలా గ్లోగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే సెకండ్ టిప్ చూద్దాం.
సెకండ్ టిప్ ఏంటంటే మనం ఏదైనా కిరాణం సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, ఇవి కొద్దిగా మందంగా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. మనం వీటిని పడేయకుండా ఇలా అయితే వాడుకోవచ్చు. ఇది వాడి ఇది ఇది ఎలా వాడుకోవచ్చు అనేది చూపిస్తాను. అలాగే మీకు ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఆ ఎక్స్ట్రా మనము కట్ చేసేయాలన్నమాట, ఎందుకంటే ముందర కోస కట్ చేసాం కదా. కట్ చేసిన తర్వాత అటు ఇటు చివర్లన ఈ విధంగా రెండు సమానంగా ఉండేటట్టుగా కట్ చేయండి. మనకి ఎంత పెద్ద కవర్ అయినా సరే వాడుకోవచ్చు, చిన్న కవర్ అయినా ఏదో ఒక దానికి వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా కట్ చేసేసామనుకోండి ఇలా వస్తుంది. తర్వాత ఆ కట్ చేసిన కవర్ని అయితే ఇలా ఒక సైడ్ మడవండి లోపలికి. ఇప్పుడు చూడండి మనకి పౌచ్ వస్తుంది కదా, ఆ విధంగా అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే దీన్ని మనము పైన ఇలా రెండు సమభాగాలుగా మడిచేసేయండి. ఇలా మడిచిన తర్వాత దీనికి మనకి స్టాప్లర్తో పిన్ను అయినా కొట్టుకోవచ్చు, లేదు అని అంటే గమ్ అయినా అతికించవచ్చు అనమాట. ఇదైతే గమ్ము సరిగ్గా అతుక్కోలేదు. మనం పిన్స్ తో కొట్టామనుకోండి మనకి, అంటే స్టాప్లర్ తో పిన్ను కొట్టామంటే అస్సలు ఊడిపోదు అనమాట. గమ్ము కూడా అతుక్కుంది, కానీ మనం పిన్స్ తో మనము పిన్స్ కొడితేనే ఇంకా బాగా అతుక్కుంటుంది అనమాట. చూడండి, ఇలా మనం అతికించేసి తర్వాత ఏం చేయాలంటే దీనికి హోల్ అయినా పెట్టుకోవచ్చు ఆ కవర్ కి పైన అతికించిన చోట. లేదు అని అంటే మనము డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదైనా ఇలా కొద్దిగా పెట్టేసేయండి. ఇలా కొద్దిగా టే డబల్ టేప్ ప్లాస్టర్ని కట్ చేసి ఇలా అతికించేసేయండి. ఇది మనకి కిచెన్ లో మనకి ఎక్కడ కంఫర్ట్ గా ఉంటుందో ఆ ప్లేస్ లో కనుక ఈ స్టిక్కర్ ని తీసేసి ఇలా అతికించేయండి. చూడండి ఇంకెంత బాగుందో. మనకి కిచెన్ లో వాడే నాప్కిన్స్, మనం కిచెన్ టవల్స్ ఉంటాయి కదండి, అవన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టకుండా దీనిలో పెట్టేసుకోవచ్చు అనమాట. పెట్టేసుకోవచ్చు. వెయిట్ ఎక్కువగా ఉండదు కాబట్టి అస్సలు పడిపోదు. అలాగే బాత్రూమ్ లో కూడా పెట్టుకోవచ్చు. షాంపూలు అవి మనం వాడిన తర్వాత ఎక్కడంటే అక్కడ వేయకుండా దీంట్లో వేసేయచ్చు అనమాట. చూడండి, అలాగే ఇలా కత్తెరలు, మామూలుగా మనం రెగ్యులర్ గా వాడే కిచెన్ లో కత్తెరలు అలాగే చాకులు కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి, యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, ఒక చిన్న ఇలాంటిది కడాయి అయితే తీసుకోండి. నేను ఏదైతే తాలింపు పెట్టేదన్నమాట, పోపు పెట్టేది. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా వాము వేయండి. అలాగే ఒక మూడు వెల్లుల్లిపాయలు పొట్టు అయినా తీయండి, లేదు అని అంటే అలానైనా వేసేయండి, కానీ పైన కొద్దిగా పొట్టు తీస్తే బాగుంటుంది. తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసి బాగా వేడి చేయాలన్నమాట. చూడండి, ఇలా ఫస్ట్ హై ఫ్లేమ్ లో వేడి అయ్యేంత వరకు పెట్టేసి తర్వాత సిమ్ లో పెట్టేసి ఇది బాగా పొగ వస్తుంది కదా, ఆ ఫ్లేవర్ బాగా వచ్చేంత వరకు వేయించాలి. ఫ్లేవర్ అయితే సూపర్ గా ఉంటుందన్నమాట. ఇది వేగేటప్పుడు ఈ ఫ్లేవర్ కి మనకు ఎంత జలుబు ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇది సిమ్ లో పెట్టుకొని చేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. కొద్దిగా చల్లారాలి. ఇది ఇప్పుడు చూడండి పొగలు పొగలు వస్తుంది కదా, ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత ఒకటి ఏదైనా కాటన్ది క్లాత్ కానీ లేదు అని అంటే కర్చీఫ్ కానీ తీసుకోండి. దాంట్లో అయితే ఇప్పుడు మనం ఇలా ఫ్రై చేసిన వాము అలాగే వెల్లుల్లిపాయలను వేయండి. ఎంత మంచి వాసన ఉంటాయంటే అంత బాగుంటుంది ఫ్లేవర్ అయితే. దీన్ని ఇలా పెట్టేసి తర్వాత ఇలా చుట్టేసేయండి మూట మాదిరి, ఎందుకంటే అవి పడిపోతాయి కదా అందుకోసం అనేసి. ఇలా చుట్టేసిన తర్వాత మూట కట్టేసి దీన్ని మనము మనము జలుబు ఎక్కువగా చేసినప్పుడు దీన్ని తీసుకొని మనం వాసన పీలుస్తూ ఉన్నామనుకోండి, జలుబు నుంచి చాలా బాగా రిలీఫ్ అయితే ఉంటుంది. అలాగే నైట్ పడుకునేటప్పుడు కూడా దీన్ని మన తల దగ్గర దిండు కింద కానీ మనం మంచం పైన పక్కల కానీ పెట్టుకున్నామనుకోండి, ఈ స్మెల్ వస్తూనే ఉంటుంది. కాబట్టి ఎంత జలుబు ఉన్నా కూడా మనకి శ్వాస అనేది బాగా ఆడుతుంది. అలాగే మనకి ఫ్రీగా ఉంటుంది అనమాట, ఎందుకంటే ముక్కులు ఫ్రీగా అయిపోతాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక రెండు వెల్లుల్లిపాయలని అయితే తీసేసుకోండి. దీనికి పొట్టు తీయకూడదు. ఫస్ట్ అయితే దీన్ని ఒక చాకు తీసుకొని చాకుకైతే ఇలా గుచ్చండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గుచ్చేసి ఇప్పుడు దీన్ని స్టవ్ పైన వేడి చేయాలన్నమాట. పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు, స్టవ్ పైన ఈ విధంగా వేడి చేయండి. చూడండి ఇలా వేడి చేయండి. ఇలా వేడి చేసామంటే పైన పొట్టు వేడవుతుంది, అలాగే లోపల కూడా కొద్దిగా వేడవుతుంది అనమాట. అంటే ఫ్లేవర్ అనేది కొద్దిగా తగ్గుతుంది, ఘాటు అనేది. చాలా మంది పచ్చి వెల్లుల్లిపాయలు తినాలంటే ఎక్కువ ఘాటు ఉంది మంట తీస్తుందని తినలేరు కదా, అలాంటప్పుడు ఇలా లైట్గా కాల్చండి. చూడండి ఇప్పుడు పైన పొట్టు తీస్తే లోపల అంత ఏమి కాలినదనమాట. ఇలా మనము పొట్టును అలాగే కొద్దిగా లోపల వేడయ్యేటట్టుగా కాల్చిన తర్వాత దీన్ని రోజు పరగడుపున కనుక తిన్నామనుకోండి వెయిట్ లాస్ అవుతారు. అలాగే బీపీ, హై బీపీ ఉంటుంది కదా, వాళ్ళకి బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే మనకు ఎంత పొద్దు ఎంత పొట్ట అంటే మనకి పొట్ట అనేది బాగా తగ్గుతుంది అనమాట, ఫ్యాట్ అనేది కరిగిపోతుంది. అలాగే బీపీ తక్కువగా ఉన్న వాళ్ళైతే అస్సలు తినొద్దండి, బీపీ ఇంకా డౌన్ అవుతుంది కాబట్టి బి హై బీపీ ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ కావాలన్న వాళ్ళు తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో అప్పటికప్పుడు మనము వంట చేసుకోవాలన్నప్పుడు ఇంకా కర్రీస్ ఒక్కరమే ఉన్నా లేదు అని అంటే కర్రీస్ వండుకునే ఓపిక లేకున్నా ఈ విధంగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసుకోండి. సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయితే మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. దాంట్లోకి ఇంకా ఏమి కర్రీ కానీ ఏమీ అవసరం ఉండదు, టేస్ట్ కూడా సూపర్ అని చెప్పొచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే వెల్లుల్లి సారీ అండి ఉల్లిగడ్డ, అలాగే పచ్చిమిరపకాయలు, క్యారెట్, అలాగే గోబీ ఉంటే గోబీ వేసుకోండి. అలాగే నేనైతే క్యాబేజీ వేసాను. అలాగే మనకి బీన్స్ ఉన్నా, అలాగే క్యాప్సికమ్ ఉన్నా, ఏ అంటే ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఈ విధంగా వేయండి. అవి లైట్గా వేగాలన్నమాట, పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు. లైట్గా ఒక్క నిమిషం ఫ్రై చేసి తర్వాత దీంట్లో మీరు ఎన్ని ఎగ్స్ వేసుకోవాలనుకుంటున్నారో అన్ని అయితే వేసేసుకోండి.
ఇలా నేనైతే మూడు ఎగ్స్ అయితే వేసాను అనమాట. నేను నాకు మా అబ్బాయికి ఇద్దరికైతే కలుపుతున్నాను ఎగ్ ఫ్రై రైస్. కూర చేసే ఓపిక లేదు, పప్పు తినాలంటే అస్సలు తినబుద్ధి కావడం లేదు. రోజు పప్పు అంటే అసలు బోర్ కొడుతుంది కదా, అందుకోసమని ఇలా అయితే కొద్దిసేపు అలానే పెట్టామనుకోండి, ఇలా బాగా పొడి పొడిగా వస్తుంది అనమాట. మనం ఫస్టే కలిపేసామంటే అంత చిందరబందరగా అయిపోతుంది. అందుకని కొద్దిసేపు అలానే వేడి చేసేయాలి. తర్వాత ఈ విధంగా బాగా కలపండి. ఇప్పుడు ఇంకా అన్ని వెజిటబుల్స్ ఈ ఎగ్స్ రెండు కలిసేటట్టు బాగా కలిపేసేయండి. ఈ విధంగా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఆ ఎగ్ అనేది కొద్దిగా పచ్చివాసన అంటే మొత్తం ఫ్రై కావాలన్నమాట, పచ్చిగా లేకుండా. అయిన తర్వాత ఇప్పుడు మీరైతే ఇంకా ఎంత అన్నం తీసి పెట్టుకున్నారో ఆ అన్నాన్ని అయితే వేసేసేయండి. అన్నం అన్నం అయితే ఇలా వేసేసేయండి. పొడి పొడిగా చేసుకోండి, చల్లారి చల్లారనిచ్చి, లేదంటే చల్లన్నమైనా పర్లేదు, లేదు అని అంటే ఇలా వేడిగా ఉంటే పొడి పొడిగా చేసేసుకోండి చల్లగా చేసి. మీకు నైట్ అంటే మధ్యాహ్నం అన్నం నైట్ మిగిలి ఉంటే అది చల్లన్నం తినలేం కదా, అలాంటప్పుడు కూడా ఇలా ఎగ్ ఫ్రై రైస్ కలుపుకొని తిన్నామంటే సూపర్ గా ఉంటుంది. ఇంకా దీనికి మళ్ళీ కూరలు పచ్చళ్ళు అవసరం ఉండదు, ఓన్లీ రైస్ తో అయితే తినేసేయచ్చు. అన్నం కూడా చల్లది తిన్నట్టుగా ఉండదు. తర్వాత దీంట్లో మీకు ఇష్టమైతే కొద్దిగా వెనిగర్ వేసుకోండి. అలాగే chilli sauce, red chilli sauce అదైతే వేస్తున్నాను. ఇంకా కారం వేయాల్సిన అవసరం లేదనమాట, ఎందుకంటే రెడ్ చిల్లీ సాస్ వేసాము, పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇంకా అస్సలు కారం అవసరం లేదు. నేనైతే ఏమి మసాలాలు, గరం మసాలాలు ఏమి వేయడం లేదనమాట. ఎగ్ ఫ్రై రైస్ మసాలా కానీ ఏమీ లేదు, ఓన్లీ కొద్దిగా సాస్ అయితే వేసాను అనమాట, వెనిగరు అలాగే రెడ్ చిల్లీ సాస్. తర్వాత కొద్దిగా పెప్పర్ పొడి కూడా వేసుకున్నామంటే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే కొద్దిగా ఘాటు ఘాటుగా ఉంటుంది అనమాట. ఇంకా ఇలా మనకి పెప్పర్ కూడా వేసేసుకొని తగినంత ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసేయండి. ఇలా కనుక కలిపేసుకొని ఇంకా చివర్లన కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలన్నమాట. కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, రెస్టారెంట్ల కంటే సూపర్గా ఉంటుంది అనమాట. మనకి ఎటువంటి మసాలా లేకుండా మనకి నీట్గా అయితే మనం ఎగ్ ఫ్రై రైస్ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనకి హెల్త్కి మంచిది, ఎందుకంటే మనకి దీంట్లో వెజిటబుల్స్ కూడా ఉన్నాయి కాబట్టి. అందుకోసమని మనం బయట నుంచి కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా కూరలు చేసుకోలేనప్పుడు, అలాగే మనకి రైస్ కూడా మిగిలిపోయింది, రైస్ వేస్ట్ అవుతుంది అన్నప్పుడు ఈ విధంగా ఎగ్ ఫ్రై రైస్ చేసుకొని తినండి, సూపర్ గా ఉంటుంది. టేస్ట్ అయితే అదుర్స్ అని చెప్పొచ్చు. మనం బయట దొరికేదానికంటే చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి. అలాగే ఎలా ఉంది, ఎలా వచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఫస్ట్ స్టవ్ పైన గిన్నె పెట్టేసి దాంట్లో ఒక రెండు గ్లాసులు వాటర్ వేసేసి తమలపాకును అలానైనా వేసేసేయండి, ఆకు ఆకు లేదు అని అంటే ఇలా చిన్న చిన్నగా తుంచైనా వేయండి, ఎలా అయినా మీ ఇష్టం. ఒక గ్లాసుకు రెండు ఆకులు, నేనైతే రెండు గ్లాసులు పోసాను కాబట్టి నాలుగు తమలపాకులను అయితే వేస్తున్నాను. ఇలా తమలపాకులు వేసేసేయండి. తర్వాత దీంట్లోనే కొద్దిగా పుదీనా, లేదు పుదీనా వద్దు అనుకుంటే తులసాకులైనా వేయండి, ఏదైనా ఒకటైతే వేయండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా వేయండి. వేసేసి ఈ మూడింటిని బాగా కలిపేసేయండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా.
తమలపాకులు, పుదీనా, అలాగే పసుపు, ఈ మూడింటిని బాగా కలిపేసేసి ఒక పొంగు వచ్చేంత వరకు అలానే కలుపుతూ ఉండాలన్నమాట. పొంగు వచ్చిన తర్వాత ఇంకా కొద్దిసేపు సిమ్లో పెట్టాలి, ఎందుకంటే ఆకులో ఉండే ఫ్లేవర్ అంతా వాటర్ లేకి దిగుతుంది కాబట్టి. ఇలా పెట్టేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసేసి ఈ ఫ్లేవర్ అంతా వాటర్లో పట్టేటట్టుగా ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేసేయాలి. తర్వాత ఇంకా ఒక గ్లాస్ లెక్కైతే వడగట్టుకోవాలి దీన్ని, ఎందుకంటే ఆకులు పడతాయి కాబట్టి ఇలా వడగట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇంకా పొగలు పొగలు పోతుంది. ఇది మనం ఇంత వేడిగా పుక్కిలియలేము, ఎందుకు అని అంటే ఇది గొంతు నొప్పి, గొంతు మింగనీయకుండా జలుబు దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం గొంతులో పోసుకొని దీన్ని కనుక బాగా పుక్కిలిచ్చినట్టు అన్నామనుకోండి, గొంతు నొప్పి ఉన్నా, గొంతు నసనస ఉన్నా, జలుబు ఉన్నా, దగ్గు ఉన్నా, మనకి గొంతులో ఒక్కొక్కసారి మింగనీయకుండా ఉంటుంది కదా, అలా ఉన్నా సరే ఈ వాటర్తో కనుక మనం పుక్కిలిచ్చామనుకోండి బాగా తగ్గిపోతుంది అనమాట. ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేదు. గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేసి తర్వాత అలా పుక్కిలించేసేయండి. ఎలా ఉందండి టిప్? నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా సెవెంత్ టిప్, ఫస్ట్ అయితే ఒక చిన్న మూత అయితే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా పసుపునైతే వేయండి. పసుపు వేసిన తర్వాత దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ అంతా ఉప్పు, సాల్ట్ ఉంటుంది కదా, అది కూడా వేయండి. ఉప్పు అలాగే పసుపు వేసేసి తర్వాత దీంట్లోనే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని కూడా వేయండి. ఆయిల్ అంటే మామూలుగా మనము తలకు పెట్టుకునే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని కూడా వన్ టేబుల్ స్పూన్ వేయండి. ఇలా ఆయిల్ అలాగే మనకి పసుపు అలాగే ఉప్పు ఈ మూడింటిని వేసేసి బాగా కలిపేసేసి మనకి పేస్ట్ ప్లేస్లో దీంతో కనుక పళ్ళు తోముకున్నాం అనుకోండి, మనకి నోరు అనేది బ్యాట్స్మెన్ లేకుండా పోతుంది. అలాగే ఎక్కడైనా మనకి పళ్ళు పుచ్చిపోయినా ఇది తోమడం వల్ల బ్యాక్టీరియా అంతా చనిపోతుంది. అలాగే మనకి పంటి నొప్పి లేకుండా పోతుంది. అలాగే పళ్ళు కూడా గార పట్టకుండా తెల్లగా వస్తాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు పాలు పోయించుకుంటాం కదా, మనం పాలు పోయించుకున్న తర్వాత పాలని డైరెక్ట్గా అలానే కాంచకూడదు అనమాట. ఎందుకు అని అంటే దాంట్లో పాలు పిండేటప్పుడు అవి ఇవి పడుతూ ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడైనా సరే పాలని ఈ విధంగా వడగట్టేసి తర్వాత కాంచుకోవాలి. ఎందుకంటే పాలు పిండేటప్పుడు దాంట్లో మట్టి అలాగే బర్రెవి వెంట్రుకలు అలా పడుతూ ఉంటాయి. మనం అలానే కాంచామనుకోండి పెరుగు పేరబెట్టినప్పుడు కూడా స్మెల్ వస్తుంది అనమాట. అందుకోసమని ఎప్పుడైనా సరే పాలను అలానే కాంచకుండా ఇలా వడగట్టేసి కాంచండి. అలాగే పాలను హై ఫ్లేమ్ లో కాకుండా సిమ్ లో పెట్టి కాంచడం వల్ల మనకి పాలు అనేది బాగా కాగుతాయి, మీగడ అనేది బాగా వస్తుందన్నమాట. తప్పకుండా ఇలా అయితే కాంచండి.
టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బజ్జీలు వేసుకుంటూ ఉంటాం కదా ఈవినింగ్ టైంలో కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్కు కానీ బజ్జీ చేస్తూ ఉంటాం కదా. మనం బజ్జీలు వేసుకునేటప్పుడు పిండిని అయితే ఈ విధంగా కలిపేసుకోండి. ఎక్కువగా నీళ్లు నీళ్లుగా ఉండకూడదు, అలాగే ఎక్కువ గట్టిగా కూడా ఉండకూడదు అనమాట. అలాగే మనకి పిల్లలు చిన్నపిల్లలు ఉన్న బజ్జీలు తినాలి అని అంటే చూడండి, మనం బజ్జీలు మిరపకాయలు దొరకనప్పుడు ఈ విధంగా కూడా ఇలా కొద్దిగా లావుగా ఉండే మిరపకాయలతో కూడా వేస్తూ ఉంటాం కదా. అందుకోసమని మధ్యలో కట్ చేసి ఇలా ఇదలగొట్టామనుకోండి, దాంట్లో ఉండే విత్తనాలన్నీ పడిపోతాయి అన్నమాట. విత్తనాలన్నీ పడిపోతాయి కాబట్టి మనకి బజ్జీలు వేసుకున్నప్పుడు దాంట్లో కారం అనేది తెలియదు. మనకి తిన్నా కూడా మన కారం కారంగా ఉండదు, బజ్జీలు మిరపకాయలు కూడా వేస్ట్ కాకుండా తింటారనమాట. అలాగే బజ్జీ వేసేటప్పుడు ఇలా గిన్నెకి ఇలా ఇలా పిండిలో అద్ది గిన్నె ఇలా రుద్దినామంటే ఒక సైడ్ పచ్చిమిర్చి కనిపించేటట్టుగా బజ్జీలు అయితే వస్తాయన్నమాట. అందుకోసమని బజ్జీలు వేసుకునేటప్పుడు కారం లేకుండా ఉండాలంటే ఇలా విత్తనాలను తీసేసి తర్వాత ఈ విధంగా బజ్జీలు అయితే వేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దోశకు మినపప్పు అయితే నానబెడుతూ ఉంటాం కదా, పొట్టు మినపప్పు. పొట్టు మినపప్పు తొందరగా నానాలి అని అంటే ఈ విధంగా ఒక ఇనుప మేకు కానీ ఏదైనా సరే ఒకటైతే ఇనుపది అయితే వేసేసేయండి. ఇలా ఇనుప ముక్క వేయడం వల్ల మినపప్పు అయితే తొందరగా నానుతుంది. అలాగే మనకి పొట్టు తొందరగా ఊడిపోతుంది అనమాట. అలాగే మనం మినపప్పు కడిగేటప్పుడు కానీ చపాతీ జొన్న రొట్టెలు చేసేటప్పుడు కానీ ఇలా గాజులు అయితే అడ్డం వస్తూ ఉంటాయి. వీటి కిందకంతా ఆ మినపప్పు పొట్టు, అలాగే మనం జొన్న రొట్టె చేసేటప్పుడు కూడా అదంతా పడుతుంది, పిండి అంతా గాజుల కిందకి పోయి మన గాజులు కూడా అడ్డం వస్తూ ఉంటాయి చేయడానికి. అందుకోసమని మనం ఇలాంటి ఒక రబ్బర్ బ్యాండ్ కనుక చేతికి ఇలా వేసేసుకున్నాం అనుకోండి, గాజులు అనేది ముందరికి రావు, మనం కడిగేటప్పుడు కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అలాగే జొన్న రొట్టె చేసేటప్పుడు అయితే ఇవి వచ్చి గాజులు ఆ రొట్టె పైన పడుతూ ఉంటే కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. చూడండి నేనైతే ఇలా కడిగేటప్పుడే ఆ మినపప్పు పొట్టు అంతా వచ్చేసి దాని కిందకి వస్తుంది కదా, ఇలా వేసుకున్నాం అనుకోండి మనకి ఇంకా చేతులకి గాజుల దగ్గరికి వస్తాయి, గాజులు చేతికి ఇలా వస్తాయనే టెన్షన్ ఉండదు. అలాగే రొట్టె చేసేటప్పుడు కూడా అవి అడ్డం వస్తాయనే టెన్షన్ కూడా ఉండదు. తప్పకుండా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక ఆనియన్ అయితే తీసేసుకోండి. ఇలా పైన కింద కట్ చేసేసేయండి. కట్ చేసేసి తర్వాత పైన ఉండే పొట్టునైతే తీసేసేయండి. తీసిన తర్వాత ఇవైతే పొడుగ్గానైనా సరే చిన్నగానైనా సరే ఎలా అయినా మీ ఇష్టము, ఏమంటే కట్ చేసేసేయాలన్నమాట అంతే. మనకి మనకి పొడుగ్గానైనా కట్ చేయండి, చిన్న చిన్న ముక్కలుగానైనా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఒక ఆనియన్ అయితే మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడు దీనిపైన రెండు టేబుల్ స్పూన్ల టీ పొడిని అయితే వేసుకోవాలన్నమాట. ఇలా రెండు టేబుల్ స్పూన్ల టీ పొడిని వేసేసి మీరు ఏ టీ పొడి వాడితే ఆ టీ పొడి, అది ఇది అని ఏం లేదండి, ఏ బ్రాండ్ అని కూడా అడగొద్దు, ఏదైనా సరే వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా కలపండి. అంటే ఆనియన్స్ అలాగే టీ పొడి రెండింటిని ఒక్కసారి కలిపేసేసేయండి. ఇలా కలిపేసామనుకోండి మనకి ఆ ఫ్లేవర్ అంతా ఆ ఆనియన్స్కు పడుతుందన్నమాట, అంటే టీ పొడి ఫ్లేవర్. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ అంత వాటర్ తీసుకోండి, దాంట్లోకి వేసేసి ఇలా వేసిన తర్వాత కూడా ఒకసారి ఇలా బాగా కలిపేయండి. ఇలా కలిపేసేసి ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన పెట్టేసేయాలన్నమాట. స్టవ్ పైన పెట్టేసి బాగా వేడి చేయాలి. అంటే ఈ ఆనియన్స్ అనేది కలర్ మారాలి, అలాగే మనకి టీ పొడి అనేది టీ డికాక్షన్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే రావాలన్నమాట. ఇలా పెట్టేసి కొద్దిసేపు సిమ్లో పెట్టుకుంటూ కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా ఇలా అయితే ఉడికించాలన్నమాట. చూడండి, ఇలా ఉడికి దాంట్లో ఉండే వెల్లుల్లిపాయలు కూడా కలర్ అయితే పూర్తిగా చేంజ్ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా అయితే అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ వాటర్ని మనము కొద్దిగా చల్లారనిచ్చేసి తర్వాత వడగట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక గిన్నెలోకైతే వడగట్టేసేయండి. ఇప్పుడు ఇలా వడగట్టిన దాన్ని మనం ఏం చేయాలంటే కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి దీన్ని గనక ఈ వాటర్ని మనం జుట్టుకు పట్టించామనుకోండి, మనకి తల్లో చుండ్రు ఉన్నా అలాగే జుట్టు ఊడిపోతున్నా హెయిర్ ఫాల్ సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది కదా, అలాగే మనకి తల్లో చుండ్రు ఉన్నా అలాగే జుట్టు ఊడిపోతున్నా మనకి జుట్టు అంతా పీచు పీచు అయిపోయి గడ్డి మాదిరి అయిపోతుంది కదా, అలా అయినా సరే ఈ వాటర్లో కొద్దిగా ఆయిల్ వేసేసి బాగా కలిపేసేసి దీన్ని ఒక కాటన్తో కానీ ఇలా కాటన్తో ఇలా మనకు పాయలు పాయలుగా తీస్తూ దీన్ని అప్లై చేసుకోవాలన్నమాట స్కాల్ప్కు. లేదు అని అంటే ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని మనకి హెయిర్స్ కైనా స్ప్రే చేసుకోవచ్చు. ఎలా అయినా సరే మీ ఇష్టం. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి పెట్టగలిగితే మనం ఇలా కాటన్తో కానీ చేతితో కానీ మనకు జుట్టుకు మొత్తానికి పట్టించేసి ఒక గంట రెండు గంటలు అలానే పెట్టేసుకొని తర్వాత తలస్నానం చేసామనుకోండి, మన జుట్టు అనేది రాలడం తగ్గుతుంది, అలాగే చుండ్రు అనేది పూర్తిగా తగ్గిపోతుంది, జిలుకు కూడా జుట్టు కూడా స్మూత్ గా సిల్కీగా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే స్టవ్ అయితే వెలిగించేసేయండి. స్టవ్ పైన పెన్నెం పెట్టేసేయండి. పెన్నెం పెట్టి మీరు ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడి అయితే వేయండి. ఎందుకు ఇది కాఫీ పొడి పెన్నెం పైన వేయాలి అని అనుకుంటున్నారా? మనము సండే కానీ లేదంటే మధ్యలో ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ కిచెన్లో నాన్ వెజ్ అయితే రకరకాలవి చేస్తూ ఉంటాం కదా, అప్పుడు కిచెన్ మొత్తం ఒకలాంటి స్మెల్ వస్తుంది. చాలా మందికి ఆ స్మెల్ అనేది పడదనమాట. మనం కిచెన్లో నీచు వాసన అలాగే చికెన్ మటన్ స్మెల్ వచ్చినా అది అంత బాగా అనిపించదు, కిచెన్ మొత్తం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనము ఇంకా ఫిష్ ఎండు చేపలు చేసామనుకోండి అసలు ఇంకా ఆ వాసనకు భరించలేము. అలాంటప్పుడు ఇలా పెన్నెం పైన కొద్దిగా కాఫీ పొడిని పెట్టి వేసేసి వేడి చేసేసామనుకోండి, ఈ విధంగా అది గడ్డ కట్టేంత వరకు ఇలా వేడి చేసామంటే మనకి కిచెన్ మొత్తం కాఫీ పొడి వాసనతో నిండిపోతుంది అనమాట. మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది, ఎప్పుడు కిచెన్ ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఎటువంటి ఫ్రెషనర్లు వాడాల్సిన పనే ఉండదు.
ఇంకా next tip, last tip. First అయితే ఈ విధంగా ఒక ప్లేట్ పైన కానీ ఇలా ఒక దానిపైన ఏ దానిపైన అయినా సరే ఒక నాలుగు నాప్తలిన్ బాల్స్ అయితే పెట్టేసి అలాగే dettol కూడా వేయండి ఈ నాప్తలిన్ బాల్స్ పైన. అవి ఆ dettol అయితే పీల్చేస్తాయి అన్నమాట. తర్వాత ఇప్పుడైతే ఈ నాప్తలిన్ బాల్స్ ను ఇలా ఒక్కొక్క పేపర్ కప్పులు ఉంటాయి కదండి టీ తాగేటివి, దాంట్లో అయితే వేయండి. దాంట్లో వేసేసామనుకోండి మనకి ఎప్పుడైనా ఒట్టిగా అంటే నాప్తలిన్ బాల్స్ ఆ dettol అంతా వాసన పోయినప్పుడు మళ్ళీ దాంట్లో dettol వేయడానికి బాగుంటుంది అనమాట. అందుకనే కప్పుల్లో వేయమని చెప్తున్నాను. ఇప్పుడు ఈ కప్పుల్ని మనకి ఎక్కడెక్కడైతే ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయో అలాగే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందో అక్కడ పెట్టేసుకోండి. బట్టల దగ్గరనైనా సరుకుల దగ్గరనైనా అలాగే బుక్కుల దగ్గర కూడా చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి, బల్లులు కూడా తిరుగుతూ ఉంటాయి కదా, అలాగే చెదలు కూడా పడతా ఉంటాయి. అలా పట్టకుండా దీన్ని కనుక పెట్టేసామనుకోండి ఈ స్మెల్కి అసలు ఏమీ రావు, పురుగులు కానీ బల్లులు కానీ ఏమీ రావు. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈ రోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.